Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
జహీరాబాద్ ఎంపీ సురేష్ షెట్కర్ కుమార్ పుట్టినరోజును పురస్కరించుకుని కామారెడ్డి మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయంలో కౌన్సిలర్స్ ఆధ్వర్యంలో పుట్టినరోజును పురస్కరించుకుని కేక్ కట్ చేసుకుని సంబరాలు చేసుకున్నారు.
ఇగో ఇటు కొబ్బరి సీన్ తీపి చందన.
Happy birthday Shetkar sir. మన కామారెడ్డి పురపాలక సంఘంలో మరి మా కాంగ్రెస్ ఎంపీ సురేష్ షెట్కర్ సార్ గారి పుట్టినరోజు సందర్భంగా మరి మా కాంగ్రెస్ కౌన్సిలర్స్ అందరం కూడా సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ ఈ సందర్భంగా అందరం కూడా మరి సురేష్ షెట్కర్ సార్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ, ఇలాగే మీరు ఆరోగ్యంగా మరి నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ, ఆ, మేమందరం కూడా దేవుణ్ణి ప్రార్థిస్తామని చెప్పి తెలియజేస్తూ, ముందు ముందు కూడా ఇంకా మంచి స్థాయిలోకి వెళ్ళాలి, అలాగే పబ్లిక్ కి కూడా మంచి సర్వీస్ ఇవ్వాలని చెప్పి మేమందరం కూడా సురేష్ షెట్కర్ సార్కి ఎప్పుడు కూడా సపోర్ట్ గా ఉంటాము, ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటామని చెప్పి తెలియజేస్తూ, మరి మళ్ళీ ఒకసారి కూడా సురేష్ షెట్కర్ సార్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ జై కాంగ్రెస్.